హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు వీడియో ఏంటంటే మీషోలో ఉన్న ట్రెండింగ్ సారీస్తో మీ ముందుకైతే వచ్చేసాను. అవేంటి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న జిమ్మిచ్చు సారీస్తో అయితే స్టార్ట్ చేద్దాం. జిమ్మిచ్చులో 2 సారీస్ అయితే 2 కలర్స్లా నేను తీసుకున్నాను. ఫస్ట్గా ఇది లావెండర్ కలర్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ కలర్ కూడా. ఈ కలర్ అలానే జిమ్మిచ్చు సారీస్ అనేవి ఇప్పుడు బాగా ట్రెండ్లో అనేది ఉంది. ఈ సారీ క్లాత్ అయితే నార్మల్ క్లాత్లా కాకుండా చాలా షైన్ అవుతూ అలానే కొంచెం స్మూత్గా కూడా ఉంది. పళ్ళు చూసినట్లయితే పళ్ళుకి ఇలా స్టోన్స్ అనేది మనకి ఇచ్చారు. సారీ మొత్తం అయితే కాకుండా పళ్ళుకి మాత్రం స్టోన్స్ ఇచ్చారు. అలానే సారీకి మొత్తం కూడా ఈ బార్డర్ అనేది ఉంది. ఈ కట్ వర్క్ లేస్ డిజైన్ అనేది సారీ మొత్తం కూడా ఇచ్చారు. క్లాత్ చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా అయితే ఉంది. పట్టుకుంటుంటే చాలు ఇది జారిపోతుంది చేతిలోంచి కూడా. చిన్ని చిన్ని స్టోన్స్తో అయితే సారీ పళ్ళుకైతే ఇచ్చారు. అలానే సారీ మొత్తం కాకుండా కింద వైపున అయితే స్టోన్స్ అనేది ఇచ్చారు. పై వైపున మొత్తం కూడా ప్లెయిన్గానే ఉంటుంది. ఇది చూస్తున్నట్లయితే లేస్, కట్ వర్క్ లేస్ అనేది ఉంది. ఈ సారీ కాస్ట్ చూసినట్లయితే ఇలా ఉంది. అలానే ఈ సారీలోనే రన్నింగ్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్, సేమ్ క్లాత్తోనే రన్నింగ్ అయితే మనకి వచ్చింది. ఈ సారీ మీద బ్లౌజెస్ అన్నీ ఆల్మోస్ట్ స్టిచ్ చేసి ఉంటాయి. మనకి స్టిచ్ చేసి అయితే రావు. నేను ముందుగానే స్టిచ్చింగ్ అనేది చేయించుకున్నాను. ఈ సారీ మా సిస్టర్ అయితే తీసుకుంది, తను ఇలా స్టిచ్ చేయించుకుంది. బ్లౌజ్ చూసినట్లయితే హ్యాండ్స్కి సారీకి ఏ బార్డర్ అయితే వచ్చిందో బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా అదే విధంగా వచ్చింది. 2 సారీస్ తీసుకున్నానని చెప్పాను కదా, లావెండర్ కలర్ అయితే మా అక్క తీసుకుంది, ఇదైతే నేను తీసుకున్నాను. ఈ సారీ వీడియోలో కొంచెం పింక్ షేడ్లో కనిపిస్తుంది కానీ ఐస్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే ఆరెంజ్ షేడ్లో అయితే ఉంటుంది. ఈ సారీ క్లాత్ కూడా బాగుంది. ఆ సారీ క్లాత్కి ఈ సారీ క్లాత్కి కొంచెం డిఫరెంట్ అవుతుంది, కాస్ట్లో కూడా డిఫరెంట్ అవుతుంది. లేస్ కూడా చాలా డిఫరెంట్ అవుతుంది. ముందు చూసిన సారీకి లేస్ అయితే ఈ విధంగా లేదు, కొంచెం బ్రైట్గా ఉంది. ఇదైతే కొంచెం డల్గా అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, కొంచెం సారీ క్లాత్కి అయితే డిఫరెంట్ అనేది ఉంది. ఈ సారీ క్లాత్ అయితే మరీ అంతగా జారినట్టుగా లేదు, కొంచెం ప్లీట్స్ పెట్టుకున్నట్లయితే నిలబడి ఉంటుందని అనుకుంటున్నాను. ఈ సారీ కూడా చూసినట్లయితే పళ్ళుకి స్టోన్స్ వర్క్తో ఉంటుంది. సారీ మొత్తం కూడా ఇలా ఈ కట్ వర్క్ లేస్ అనేది ఉంది. ఈ సారీలో కూడా సారీ పళ్ళులో అయితే ఇలా చిన్న చిన్న స్టోన్స్ అనేది ఇచ్చారు. అలానే సారీ కింద వైపున కూడా స్టోన్స్ ఉన్నాయి, పై వైపున అయితే ప్లెయిన్గా అయితే ఉంటుంది.
అలానే ఈ శారీ క్లాత్ కూడా చాలా షైనింగ్గా బాగుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగే వచ్చింది. సేమ్ క్లాత్ సేమ్ కలర్ తోటే వచ్చింది. బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే శారీకి ఏ విధంగా అయితే లేస్ వచ్చిందో అలానే బ్లౌజ్ హ్యాండ్స్కి కూడా లేస్ అనేది ఉంది. శారీ అయితే ఈ విధంగా ఉంది. ముందు శారీ మీద ఈ శారీ లేస్ కొంచెం డల్ అయితే ఉంది. అలానే ముందు శారీ మీద ఈ క్లాత్ కొంచెం కూడా డిఫరెంట్ ఉంది. ఈ లేస్ అనేది మనకి స్టిచ్ చేసింది కాదు, ఇది గమ్తో అంటించినట్టుగా ఉంది. శారీకి ఫాల్ అది వేయించుకునేటప్పుడు కూడా చూసుకుని వేయాల్సి ఉంటుంది, ఎందుకంటే మిషన్ సూదులు అనేవి విరిగిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. లేదా ఫాల్స్ని మిషన్ మీద కాకుండా హ్యాండ్ వర్క్ చేసుకుంటే నీట్గా కూడా ఉంటుంది. జిమ్మిచూ శారీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మరో శారీ అనేది చూద్దాం. ఇప్పుడు ఈ శారీ ఏంటంటే ఈ శారీ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఇది లైట్ పిస్తా కలర్ ప్లెయిన్ శారీ అయితే ఉండి దానికి బార్డర్ అయితే కట్ వర్క్ అనేది వస్తుంది కదా. శారీ మొత్తం కూడా ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ అనేది మనకి వర్క్ ఇచ్చారు. ఇలా బాగా ప్లెయిన్ ఉన్న శారీకి ఇలా వర్క్ బ్లౌజ్ అనేది వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఎలా ఉందంటే ఇది మొత్తం కూడా స్టోన్ వర్క్, చిప్స్ అనేవి బ్లౌజ్ మొత్తం కూడా ఉన్నాయి. అలానే థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనేది అక్కడక్కడ ఉంది. ఈ ఫ్లవర్ డిజైన్ చూసినట్లయితే ఇదంతా కూడా మనకి చిప్స్ వర్కే. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ మీద బ్లౌజ్ అన్నీ కూడా స్టిచ్ చేయించే ఉంటాయి, ఎందుకంటే ముందుగానే నేను స్టిచ్చింగ్ అనేది చేంజ్ చేసుకున్నాను. జార్జెట్ క్లాత్, ఇదైతే జార్జెట్ శారీ. మనకి అంచు చూస్తున్నట్లయితే థ్రెడ్తో మనకి గొలుసు కుట్టుల అనేది అంచు మొత్తం కట్ వర్క్లో అయితే ఉంది. Plain sari with work blouse అయితే ఈ విధంగా ఉంది. ఇవి ఎల్బో హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చేయించుకున్న బాగుంటుంది. నేనైతే ఇలా హాఫ్ హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేయించాను. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మరో శారీ ఏంటో చూద్దాం. ఈ శారీ చూసినట్టయితే ఈ శారీలో చాలా కలర్స్ అనేవి అవైలబుల్గా కూడా ఉన్నాయి. నేనైతే లైట్ క్రీమ్ కలర్ శారీ అయితే తీసుకున్నాను. ఈ శారీ క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ శారీ మీద మనకి గోల్డెన్ కలర్తో క్రాస్ డిజైన్ అనేది ఉంది. ఆ డిజైన్ కూడా ప్రింట్. శారీకి బార్డర్లా కట్ వర్క్ అయితే మనకి ఇచ్చారు. గోల్డెన్ కలర్తో కట్ వర్క్ అనేది మనకి వచ్చింది. ఈ కట్ వర్క్ శారీ మొత్తం కూడా ఉంది. శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీ మీద బ్లౌజ్ ఇంకా బాగుంది. బ్లౌజ్ కూడా ఏంటో చూద్దాం.
చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే ఇది. శారీ కంటే బ్లౌజ్ ఇంకా బాగుంది. శారీకి వచ్చిన క్లాత్ అయితే బ్లౌజ్కి రాలేదు, బ్లౌజ్ క్లాత్ అయితే ఇంకా బాగుంది. అలానే ఈ బ్లౌజ్ మీద డిజైన్ చూసినట్లయితే మనకి శారీ కట్ వర్క్ అయితే ఏమి ఇచ్చారో సేమ్ అదే గోల్డెన్ కలర్ ఇక్కడ మనకి డిజైన్గా అయితే వచ్చింది. ఇది ఎంబ్రాయిడరీ డిజైన్, ప్రింట్ అయితే కాదు. శారీకి ఏ విధంగా కట్ వర్క్ వచ్చిందో బ్లౌజ్ హ్యాండ్స్కి కూడా అదే విధంగా వచ్చింది. ఇది బ్లౌజ్ పీసే ఇచ్చారు. నేనైతే ఇలా ఎల్బో హ్యాండ్స్లా స్టిచ్ అనేది చేయించాను. ఈ బ్లౌజ్ని ఎల్బో హ్యాండ్స్లా స్టిచ్ చేయించుకుంటేనే డిజైన్ అనేది మనకి బాగా అనేది కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తున్న ఈ శారీ అయితే అందరికీ తెలిసే ఉంటుంది. కలంకారీ డిజైన్తో అయితే ఉంది. క్లాత్ కూడా చాలా మెత్తగా అయితే ఉంది. ఇది షిఫాన్ శారీ, చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. అలానే పళ్ళు చూస్తున్నట్లయితే శారీలో హెవీ డిజైన్ అనేది, కలంకారీ డిజైన్ అనేది ఉంది. ఇది నేను ash colour and black colour కాంబినేషన్లో అయితే తీసుకున్నాను. ఇది చూస్తున్నట్లయితే శారీలోని బార్డర్ ఎక్కువగా షైన్ అవుతూ సిల్వర్ కలర్తో అయితే ఇచ్చారు. ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్ అయితే ఉంది. శారీ కింద వైపున అయితే బిగ్ బార్డర్ అనేది ఇచ్చారు. పై వైపున చూస్తున్నట్లయితే ఇలా చిన్న బార్డర్, స్మాల్ బార్డర్ అనేది ఉంది. ఇప్పుడు శారీలో బ్లౌజ్ చూద్దాం. బ్లాక్ కలర్ అయితే ఉంది. ఇలా హ్యాండ్స్కి మనకి బార్డర్ అయితే ఇచ్చారు. ఇవి ఇప్పటి వరకు మీరు చూసిన శారీస్ అయితే ఇవి. ఫైనల్గా అయితే ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి.